తన శత్రువును కడతీర్చేందుకు అమెజాన్ లో కత్తిని ఆర్డర్ చేశాడు. ఇన్స్టాగ్రామ్ ద్వారా శత్రువును ఆహ్వానించాడు. పిలిచిన చోటికి వచ్చి రాగానే అటాక్ చేశాడు. కత్తితో కసి తీరా పొడిచాడు. మనసు శాంతించడంతో అక్కడి నుంచి పరారయ్యాడు. కేసు నమోదు చేసిన పోలీసులు అత్యంత వేగంగా కదిలారు. సాంకేతిక సాయంతో నిందితుడి కదలికలను పసిగట్టి పట్టుకున్నారు. ఇంతకీ ఈ ఘటన ఎక్కడ చోటు చేసుకుందనే కదా మీ అనుమానం. ఇంకెందుకు ఆలస్యం, ఈ స్టోరీ చూస్తే మీకే తెలుస్తుంది.
Jagadgirigutta పోలీస్ స్టేషన్ పరిధిలో రోషన్ కుమార్ సింగ్ హత్య కేసును పోలీసులు ఛేదించారు. ప్రధాన నిందితుడు బాలశౌరెడ్డితో పాటు అతడికి సహకరించిన ఇద్దరు నిందితులు సయ్యద్ మహమ్మద్, రేవో ఆదిత్యలను అరెస్ట్ చేశారు. పాత కక్షల కారణంగా దాడి జరిగినట్టు తెలుస్తోంది. దాడిలో తీవ్రంగా గాయపడి మరణించిన రోషన్ కుమార్ సింగ్ గతంలో పలు కేసులో నిందితుడు కాగా ఇతనిపై బాలానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రౌడీ షీట్ ఉందని డీసీపీ కోటిరెడ్డి తెలిపారు.
మీ అందరికీ తెలుసు, నిన్న సాయంత్రం నాలుగున్నర టైంలో బాలానగర్ డివిజన్లో ఉన్నటువంటి జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో జగద్గిరిగుట్ట బస్టాండ్ దగ్గర బ్రాడ్ డే లైట్లో ముగ్గురు వ్యక్తులు కలిసి రోషన్ కుమార్ సింగ్ అనే వ్యక్తిని అతి విచక్షణ రహితంగా కత్తులతో పొడిచి చంపడం జరిగింది. ఆ కేసులో ఇమీడియట్గా మర్డర్ కేసు కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి S O T D C P Shobhan Kumar, additional D C P Vishwaprasad, Balanagar A C P Naresh Reddy, Jagadgirigutta inspector Venkatesh, Balanagar S O T inspector Shiva, entire team అందరూ కూడా ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ అయ్యి మనకి ఎందుకంటే సీసీ ఫుటేజ్లో సోషల్ మీడియాలో వైరల్ అయింది కాబట్టి ఆ పర్సన్స్ ఎవరు అనేది మనకు అప్పుడే తెలిసిపోయింది. వాళ్ళు ముగ్గురు వ్యక్తుల పేర్లు మనకి బాలశౌరెడ్డి, ఇతను జగద్గిరిగుట్టలో ఉంటారు, ఇతన్ని బాద్షా అని కూడా పిలుస్తారు. రెండో వ్యక్తి సయ్యద్ మొహమ్మద్ జగద్గిరిగుట్ట, మూడో వ్యక్తి రేవా ఆదిత్య అలియాస్ ఆదిల్, ఇతను కూడా జగద్గిరిగుట్ట. వీళ్ళు ముగ్గురు కలిసి వీళ్ళకు ప్రీవియస్ ఎనిమిటీ ఉంది. చనిపోయినటువంటి రోషన్ కుమార్ సింగ్ కూడా ఇక్కడ రౌడీ షీటరు, ఇందులో ఉన్నట్టు ప్రధాన ముద్దాయి బాలశౌరెడ్డి కూడా రౌడీ షీటరు. వీళ్ళ మధ్య చిన్న చిన్న ఇష్యూస్ తోటి మన ఇల్లీగల్ అఫైర్స్ కావచ్చు, ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ కావచ్చు, ఫేక్ ఇన్ఫర్మేషన్స్ ఇస్తున్న దాని మీద కావచ్చు, దీని మీద వీళ్ళు ఒకరికొకరు గ్రడ్జెస్ పెంచుకొని ఒకరికొకరు వార్నింగ్ ఇచ్చుకుంటూ ముందస్తుగా ప్లాన్ చేసుకొని బాలశౌరెడ్డి ఇన్స్టాగ్రామ్ ద్వారా డిసీజ్డ్ రోషన్ని రమ్మని చెప్పి పిలవటం జరుగుతుంది. అక్కడ ఆటోలో వచ్చి వాళ్ళిద్దరు రోషన్ కుమార్ సింగ్, వాళ్ళ ఫ్రెండ్ మహేందర్ మహేందర్ మనం మనోహర్ ఇద్దరు ఆడికి ఆటోలో దిగ్గానే వీళ్ళు ప్లాన్ ప్రకారము మహమూద్ వచ్చేసి అతన్ని పట్టుకోవటము. ఈ ఆల్రెడీ ఇతను బాలశౌరెడ్డి అమెజాన్లో ఒక నైఫ్ను కూడా ముందస్తుగా ప్రొక్యూర్ చేసుకోవటము. ఆ ప్లాన్ ప్రకారము ఎప్పుడైతే మహమూద్ వచ్చేసి పట్టుకుంటాడో బాలశౌరెడ్డి ఆ విచక్షణ రహితంగా నాలుగైదు సార్లు పొట్ట మీద, బ్యాక్ సైడ్ ఇవన్నీ కూడా పడటం వల్ల అతను పరారవుతాడు.
నడి రోడ్డుపై దారుణ ఘటన జరిగిన విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే రంగంలో దిగారు. తీవ్రంగా గాయపడిన రోషన్ సింగ్ను చికిత్స నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ రోషన్ సింగ్ మరణించాడు. మరోవైపు పోలీస్ బృందాలు నిందితుడు బాలశౌరిరెడ్డి కోసం తీవ్రంగా గాలించి కొన్ని గంటల వ్యవధిలోనే పట్టుకున్నారు. బాలశౌరిరెడ్డితో పాటు అతడికి సహకరించిన మరో ఇద్దరిని కూడా అదుపులో తీసుకున్నారు. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్టు డీసీపీ వెల్లడించారు. నిందితుల నుంచి హత్యకు ఉపయోగించిన కత్తి, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నట్టు డీసీపీ వివరించారు. బాలానగర్ డీసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి ఈ కేసుకు సంబంధించిన విషయాలను వెల్లడించారు.
ఇమీడియట్గా మనం పోలీసు ఇన్ఫర్మేషన్ రాగానే అతన్ని హాస్పిటల్లో ఫస్ట్ ఎయిడ్ చేయించి గాంధీకి ట్రీట్మెంట్ కోసం పంపే తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోవడం జరిగింది. ఇమీడియట్గా ఈ టీమ్స్ అన్ని కూడా ఇప్పుడు ఏదైతే నేను చెప్పిన ఆఫీసర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆ సీసీ కెమెరాలు, వాళ్ళ ఎన్ రూటు, టెక్నికల్ ఎవిడెన్స్ తోటి వాళ్ళని నైట్లో పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఆ నైఫ్, ఆ బ్లడ్ బ్లడ్ స్టెయిన్, ఆ గ్లాసు, తర్వాత వాళ్ళ మొబైల్ ఫోన్స్, ఒక బుల్లెట్ బండి, ముగ్గురు కూడా బుల్లెట్ బండి మీద పరారు కావడం జరిగింది. ఆ బుల్లెట్ బైక్ అవన్నీ సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళ ముగ్గురితో పాటు వీళ్ళకి ఎవరైతే సహకరించారో అఫెన్స్ ముందు కానీ అఫెన్స్ తర్వాత కానీ సహకరించినటువంటి వాళ్ళను కూడా ఈ కేసులో నేరస్తులుగా రికార్డు మీద తీసుకొచ్చి వాళ్ళ మీద కూడా చర్య తీసుకుంటాం.
ఈ కేసు వివరాలను వెల్లడించే క్రమంలో డీసీపీ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. నడి రోడ్డుపై హత్య జరుగుతున్న క్రమంలో ఏ ఒక్కరూ ఆపే ప్రయత్నం చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. దారుణ సంఘటనను తమ ఫోన్లలో రికార్డ్ చేయడంపై దృష్టి సారించిన జనాలు దారుణాన్ని ఆపే ప్రయత్నం చేయకపోవడం, పోలీసులకు సమాచారం ఇవ్వడం గానీ చేయలేదని డీసీపీ గుర్తు చేశారు. ఇక నుంచైనా ఇటువంటి నేరాలు జరిగేటప్పుడు డయల్ హండ్రెడ్కి కానీ సమీపంలోని పోలీస్ స్టేషన్కి కానీ సమాచారం అందించాలని డీసీపీ కోరారు.
మరి ఇట్లాంటి సందర్భంలో చాలా మంది అక్కడ డే లైట్ జరుగుతున్నప్పుడు అందరూ ఫోన్లలో రికార్డ్ చేస్తే తప్ప ఎవరు కూడా క్రైమ్ని ఆపడానికి కానీ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ చేయలేదు. అది కరెక్ట్ కాదు. మీడియా ద్వారా ఏం అప్పీల్ చేస్తున్నాం అంటే ఇట్లాంటి క్రైమ్ జరుగుతున్నప్పుడు ఇమీడియట్గా మీరు డయల్ హండ్రెడ్ కానీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్ కానీ ఫోన్ చేసినట్లయితే ఆ క్రైమ్ని ఆపడానికి అక్కడ ఉన్నటువంటి నలుగురు ఐదుగురు పోయి ఆపినా కూడా ఆ ప్రాణాలని మనం కాపాడే వాళ్ళం.
ఆ, కాబట్టి ఇట్లాంటి సందర్భాల్లో మనం సిచ్యువేషన్ని అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతూ, ఎవరైతే ఇట్లాంటి రౌడీ షీట్స్, లంపంగ్ గ్యాంగ్స్ ఉన్నాయో వాళ్ళందరి మీద కూడా పోలీస్ ఇంకా కూడా వాళ్ళ మీద గట్టి చర్యలు తీసుకోవడానికి, వాళ్ళు బౌండ్ ఓవర్ చేయడానికి, ఈ టీమ్స్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా బౌండ్ ఓవర్ చేయటము, ఆ, వీళ్ళకి శిక్షలు పడే విధంగా ఆ, చూస్తామని చెప్పేసి తెలియజేస్తుంది.
నేరస్తులను పట్టుకోవడంలో విశేష కృషి చేసిన పోలీస్ సిబ్బందిని డీసీపీ అభినందించారు.